అంతేకాదు, విద్యాపరంగా తల్లిదండ్రులతో విద్యార్థులు తల్లిదండ్రులతో సమావేశం, టీచర్లు, స్టూడెంట్స్, తల్లిదండ్రులు అందరితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు శ్రీకారం చుడుతున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇన్ని మంచి పనులు చేసుకుంటూ 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చుకుంటూ మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చి మరి మనం అందరం కూడా ప్రతి నెల పంపిణీలో ఎంతో కొంత భాగస్వామ్యం అవుతా ఉన్నాం అనేది మీ అందరికీ తెలుసు. ఇటీవల కాలంలో ఇంటి హౌసింగ్ స్కీమ్ ఒకటి మరి ముందుకు రాబోతా ఉన్న సందర్భంలో కరెక్ట్గా MLC ఎన్నికల కోడ్ వచ్చింది. నేను ఈ ఎవరైతే డిమాండ్ ఉందో, హౌసింగ్కి సంబంధించిన డిమాండ్ ఉందో, ఆ డిమాండ్ అంతా కూడా మరి నేను మండలాలకి గ్రామాలకి కూడా పంపించి ఒకసారి చెక్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నాము. అది ఆ సందర్భంలో మనకి ఎన్నికలు వచ్చినాయి. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నిక. ఈ ఎన్నికల్లో మనం మొన్న ఒకసారి బేరీజ్ చేసుకుందాం గత అంశాలు. మనం ఒకసారి చూసుకుంటే ఈ రెండు జిల్లాల పరిధిలోని MLC ఎన్నికలు, ఈ రెండు జిల్లాల పరిధిలో ఉన్న MLC ఎన్నికకు సంబంధించి ఒక్కడంటే ఒక్కడు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి లేడు. జనసేనకు సంబంధించి, telugudesam సంబంధించి, అలాగే బీజేపీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం మనం తప్ప మనకి వాళ్ళు వైసీపీ MLC లేరు, ఎమ్మెల్యేలు లేరు, MLC వాళ్ళ పోటీలో లేరు. వాళ్ళు పెట్టాలని ప్రయత్నం చేసి మానుకున్నారు. మనకు పోటీ పెద్దగా లేదని మనం ఉదాసీనంగా ఉండటానికి లేదు. మన అభ్యర్థికి బలమైన అభ్యర్థి, పాపులర్ అభ్యర్థి, అందరికీ తెలిసిన వ్యక్తి. కావున మనం కూడా వన్ సైడ్గా ఎలక్షన్ జరిగే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ మనం ఇచ్చిన బాధ్యతని రేపు ఈ నెల 27వ తారీఖున పోలింగ్ జరుగుతుంది. ఇది మనం బూత్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. నేను చెప్పాను, చదివి వినిపించాను. ఏ బూత్లు ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేది వెరిఫై చేసుకొని పనిచేద్దాం. రాష్ట్ర పార్టీ నిర్దేశం మేరకు ప్రతి 30 ఓట్లకు ఒకళ్ళు పెట్టాలని చెబుతా ఉన్నారు. వీళ్ళు కాకుండా వీళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు, నేను చదివిన వాళ్ళు సక్రమంగా పనిచేయట్లేదు అని మీరు అనుకుంటే ఇంకా ఎవరిని కూడా తీసి అవసరమైతే వాళ్ళని చేర్చి ఈ పని మీద మనం నియామకం జరుపుదామని తెలియజేసుకుంటూ మరి ఈ విజయాన్ని కాంక్షిస్తూ ఏమేమి ప్రిపరేషన్స్ మనం చేసామనేది నేను చెప్పాను. ఖచ్చితంగా మనందరం కూడా MLC అభ్యర్థిని గెలిపించాలి. గెలిపించడం ద్వారా ఒక మంచి సంకేతం ఇచ్చినట్టుగా ఉంటుంది. మరి మనకి మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీలు మనకి అసెంబ్లీ లెజిస్లేటివ్ కౌన్సిల్లో సంఖ్య తక్కువ ఉంది. దాన్ని కూడా భర్తీ చేసుకోవాల్సిన అవసరం. మనం ప్రభుత్వంలో రాకముందే 4 ఎమ్మెల్సీలు గెలిచాం. ఇది మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ.